కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ అండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాళ అయితే మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను చూడండి. ఈరోజు వచ్చి మన మలై కాటన్తో అయితే వచ్చేసానండి. కొత్త స్టాక్ వచ్చింది ఇప్పుడే జస్ట్ అయితే ఈ కొత్త స్టాక్ అయితే వీడియో అయితే చేస్తున్నాను చూడండి. మలై కాటన్ అండి. మీకు ఫోటోలో అయితే ఎలా ఉందో సేమ్ శారీ అంతా కూడా అలా ఉంటుంది. క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ అండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి. ఎందుకంటే నేను ఫస్ట్ అయితే మలై కాటను, మీనా కాటన్ శారీస్ పెట్టినప్పుడు వీడియోలో అయ్యి ఇప్పుడు కూడా నాకు ఇంకా ఫొటోస్ అయితే పెడుతున్నారండి. ఇది ఇంకా శారీ అవైలబుల్గా ఉందా మేడం అని చెప్పేసి. ప్లీజ్ మేడం, ఎందుకంటే ఎప్పుడు స్టాక్ అప్పుడైతే అయిపోతూ ఉంటుందండి. మీరు గమనించవచ్చు. మొన్న డ్రెస్సులు అయితే నేను వీడియో చేశాను. డ్రెస్సులు అయితే మర్నాడికే మొత్తం సోల్డ్ అవుట్ అయిపోయినాయండి. మళ్ళీ చాలామంది అయితే నాకు ఫొటోస్ పెడుతున్నారు. ఇప్పుడు కొత్తగా రీస్టాక్ అయితే చేశాను చూడండి. డ్రెస్సులు అయితే ఇంకొక 1 అవర్లో అయితే స్టాక్ వస్తుంది. అంటే వీడియో చేసే టైం ఉండకపోవచ్చు, ఎందుకంటే చాలామంది వెయిటింగ్, ఆల్రెడీ అమౌంట్ తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారండి. పే చేసిన వాళ్ళు అయితే వాళ్ళకి నేను కొరియర్ అయితే ఇవ్వాలి. మీకు డ్రెస్సులు వీలవుతే నేను వీడియో చేస్తాను, లేకపోతే లేదండి. ఇదైతే ఇప్పుడే అయితే కొత్త స్టాక్ అయితే వచ్చింది చూడండి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా అయితే ఆర్డర్ పెట్టేసుకోవచ్చండి. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఉంటాయి శారీస్ వచ్చి. చూస్తున్నారు కదా. ప్లీజ్ మేడం, మీకు కావాలి అనుకుంటే మటుకి ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవాలండి. మరీ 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 చెప్తున్నాను, ఎందుకంటే మీరు శారీ చూస్తున్నారు కదా, శారీ లుక్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి మ్యామ్. మీ ఫోటోలు ఎలా చూసారో సేమ్ అలాగే ఉంటుంది. చాలా క్వాలిటీగా అయితే ఉంటాయి మ్యామ్. ఏంటంటే చాలా స్మూత్, అసలు మీరు చెక్ చేసుకోవచ్చు. క్లాత్ను వచ్చి చాలా స్మూత్గా అయితే ఉంటుంది. చాలా లైట్ వెయిట్గా అయితే ఉంటాయి చూడండి. సమ్మర్లో అయితే మంచి కాటన్ శారీస్తో మీ ముందుకైతే వచ్చేసాను మ్యామ్. చాలా చాలా బాగున్నాయి శారీస్ అయితే. అంటే ఓపెన్ చేస్తే ఫోల్డింగ్ అన్నది కుదరదు కాబట్టి నేను ఓపెన్ చేయట్లేదు. మీకు శారీ లుక్ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది చూడండి మ్యామ్. మీరు చూడొచ్చు. మలై కాటన్ చూసుకోండి. మలై కాటను శారీ లుక్ అంతా అయితే ఇలా ఉంటాయి. అన్ని డీసెంట్ కలర్స్, అన్ని వేరే వేరే డిజైన్స్ అయితే ఉన్నాయి చూడండి. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. మన కింద బోర్డర్ అయితే ఎలా ఉందో అలాగైతే బ్లౌజ్ అయితే వస్తుంది చూడండి. ఇది మలై కాటన్ అయితే క్వాలిటీ అయితే చాలా బాగుందండి. చాలా స్మూత్గా అయితే ఉంది చూడండి. ఎందుకంటే కాటన్ శారీ ఎప్పుడైనా నీళ్ళలో వేస్తే కొంచెం మెత్తగిలుతుంది అనుకుంటాం కదా, అలా కాకుండా మనం వాష్ చేయకుండానే ఇది చాలా స్మూత్గా అయితే ఉంది చూడండి. చాలా చాలా బాగుందండి. చిన్న మనకి ఇలా మ్యాంగో డిజైన్స్ అయితే వచ్చేసింది. ఇలా లైన్స్ అయితే వచ్చినాయి. డిజైన్స్ అయితే సపరేట్ సపరేట్ డిజైన్స్ అయితే అన్నీ మారుతాయండి. అన్ని సింగిల్ డిజైన్ సపరేట్గా ఉంటాయి డిజైన్స్ అన్నది చెక్ చేసుకోవచ్చు. ఇదైతే గ్రే కలర్ చూడండి మ్యామ్. కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అయితే చేసుకోండి మ్యామ్. ఎందుకంటే ఇలా మీరు ఇప్పుడు వీడియో చూస్తున్నారు, ఎప్పుడో 10 డేస్ తర్వాత గట్రా మీరు మళ్ళీ అడుగుతున్నారు. నిన్న కూడా చాలామంది నాకు స్క్రీన్ షాట్ చేసి అయితే పెట్టారు మ్యామ్. అంత లాంగ్ అయితే ఉండవు శారీస్. త్వరగా కావాలనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసేసుకోండి. ఇదైతే గ్రే కలర్ అయితే వచ్చింది మ్యామ్. కింద వచ్చి మనకి బ్రౌన్ కలర్ చూడండి, మనం ముక్కుపొడి రంగు అంటాం కదా, ఆ కలర్ అయితే వచ్చింది. మీకు బ్లౌజ్ కూడా కరెక్ట్ మ్యాచింగ్ అయితే వచ్చింది చూడండి. కావాలనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసుకోవచ్చు మ్యామ్. ఓన్లీ 500 షిప్పింగ్ అన్నది ఎక్స్ట్రా ఉంటుంది మ్యామ్. 500.
499 అవుతుందండి. షిప్పింగ్ అన్నది ఎక్స్ట్రా ఉంటుంది. చూడొచ్చు మ్యామ్. ఇలా బుక్ చేసుకో, ఇలా స్క్రీన్ షాట్ అయితే చేసుకోండి మ్యామ్. ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు. నేను ఆల్రెడీ ఫోటో అయితే చూపిస్తాను మీకు. చాలా బాగున్నాయి మ్యామ్ శారీస్ అయితే, చాలా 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 బాగున్నాయి. ఈ శారీ చూస్తున్నారు కదా, దీని లుక్ అయితే ఇలా ఉంటుంది చూడండి మ్యామ్. ఈ శారీస్ వచ్చి బయట వచ్చి మీకు 750, 800 అయితే ఉన్నది చూడండి మ్యామ్. మలై కాటన్ అన్నది చాలా రేట్ అయితే ఉంటుంది. ఇది ఓన్లీ నేను 500కి అన్నది ఇచ్చేస్తున్నాను చూడండి మన ఛానల్ నుంచి. చూస్తున్నారు కదా మ్యామ్, శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది చూడండి. చాలా చాలా బాగున్నాయి మ్యామ్ శారీ కలెక్షన్ అయితే, ఎవరు కూడా మిస్ చేయకండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అన్నది వస్తుందండి. చూస్తున్నారు కదా, శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. చాలా బాగున్నాయి మ్యామ్. ప్రతిదీ సపరేట్ సపరేట్ డిజైన్, అన్ని సింగిల్ డిజైన్స్ కాదు. ఈ డిజైన్ అయితే ఇలా ఉంది చూడండి. ఓన్లీ 500 మ్యామ్. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. మీకు నేమ్ కూడా చూపిస్తున్నాను, ఇది మలై కాటన్ అని చెప్పేసి నేను. ఇదైతే మనకి లైన్స్ అయితే వచ్చేసింది చూడండి. లైన్స్లో కూడా మనకి చిన్న డిజైన్ ఎంత బాగా వచ్చింది చూడండి. అసలు డిజైన్ అన్నది చాలా బాగుంది మ్యామ్. మలై కాటన్ మీరు ఎక్కడన్నా బయటకు వెళ్ళి కూడా చూడండి మ్యామ్, ఎక్కడన్నా సరే 800, 700 ఉంటుంది ఎప్పుడు కూడా మలై కాటన్ అన్నది. మనకి మీనా కాటన్, మలై కాటన్ అన్నది కాస్ట్ ఎక్కువ ఉంటాయి ma'am. First like, thank you so much ma'am. చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంది. క్లాత్ కూడా మీకు చాలా నేను దగ్గరగా జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి మ్యామ్. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉన్నది. మనకి కాటన్ అన్నది ఇలా ఉండదు, చాలా స్మూత్గా ఉంటుంది. మనకి మలై కాటన్, మీనా కాటన్ ఇవన్నీ కూడా స్మూత్గా ఉంటాయి మ్యామ్. నేను బ్రాండ్ కూడా మీకు చూపిస్తున్నాను ఇందులో. చాలా బాగుంది చూడండి మ్యామ్. ఇందులో బ్లౌజ్ అయితే చూపిస్తాను నేను. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది చూడండి. మీరు చూస్తున్నారు కదా, ఈ కాఫీ కలర్ ఉంది కదా, కాఫీ కలర్కి కరెక్ట్ మ్యాచింగ్ అయితే వచ్చేసింది చూడండి. ఇలా చాలా బాగున్నాయి మ్యామ్ శారీస్ అయితే. ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి మ్యామ్, ఎందుకంటే రేపటికే సోల్డ్ అవుట్ అయిపోతాయి. ఇవన్నీ కూడా నైట్కే అయిపోతాయి. మళ్ళీ తర్వాత వచ్చి నాకు స్క్రీన్ షాట్ చేసి పెడుతున్నారు మ్యామ్ చాలామంది అయితే. బోర్డర్ కూడా అయితే చాలా చాలా బాగుంది చూడండి. శారీ లుక్ అంతా కూడా ఇలా ఉంటుంది. స్క్రీన్ షాట్ చేసుకునే వాళ్ళు ఇలా చేసుకోవచ్చు మ్యామ్. చాలా బాగుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది మ్యామ్. చాలా అంటే చాలా సూపర్గా ఉన్నది. మీరు చూడొచ్చు, మనకి ఇలా నిలువు ప్యాకింగ్ అయితే వస్తుంది చూడండి. ఇలా అయితే మనకి నిలువు ప్యాకింగ్ ఉంటుంది. మీకు ఫోటో చూపిస్తాను. ఇది ఒక్కోటి ఒక్కోటి. ఇది వచ్చి మనకి బాందిని డిజైన్, ఇక్కత్ డిజైన్లో అయితే వచ్చింది చూడండి. ఇది వచ్చి ఇదంతా కూడా మనకి ఇక్కత్ మోడల్లో అయితే వచ్చింది చూడండి. శారీ వచ్చి చాలా వెరైటీస్ అయితే వచ్చినాయి మ్యామ్ సిల్క్ శారీస్లో అయితే. నేను ఒక్కోటి శాంపుల్ అయితే ఇవాళ చూపిస్తాను, రేపటి వీడియోలో మీకు పెడతాను నేను అవి. చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంది చూడండి కలెక్షన్ అయితే.
మీరు ఆర్డర్ పెట్టుకున్నాక మీ దగ్గరకు వచ్చాక అయితే మీకు తెలుస్తుంది మ్యామ్ క్వాలిటీ ఎలా ఉన్నది అన్నది. మీకు కలర్స్ అయితే కరెక్ట్గా పడుతున్నాయండి, కలర్స్ అన్నీ కూడా. ఓన్లీ 500 మ్యామ్, షిప్పింగ్ అన్నది ఎక్స్ట్రా పడుతుంది. మనకి ఇదంతా కూడా ఇక్కత్ మోడల్ అయితే వచ్చింది చూడండి. మనకి కింద బార్డర్ వచ్చి ఇలా ఉంటుంది. మీకు నేను బ్రాండ్ కూడా చూపిస్తున్నాను. శారీ డిజైన్ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది చూడండి. పైన బార్డర్ వచ్చి చిన్న బార్డర్ అయితే వస్తుందండి ఇది. మీకు బ్లౌజ్ వచ్చి కరెక్ట్ మ్యాచింగ్ చూడండి. బ్లౌజ్ వచ్చి కరెక్ట్. కొంచెం మీకు వీడియోలో ఇది డార్క్ అన్నది పడుతుంది చూడండి మ్యామ్, పర్పల్, ఇది కొంచెం లైట్ పర్పల్ ఉన్నది, వీడియోలో అయితే డార్క్ పడుతుంది. శారీ లుక్ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది చూడండి మ్యామ్. స్క్రీన్ షాట్ కావాలనుకున్న వాళ్ళు ఇలా చేసేసుకోవచ్చండి. చాలా చాలా బాగున్నాయి చూడండి శారీస్ వచ్చి. బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి మ్యామ్, ఎందుకంటే తొందర తొందరగా అయిపోతున్నాయి డిజైన్స్ అన్నీ కూడా. మనకు సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది మ్యామ్, ఎందుకంటే ఇప్పుడు అంతా కూడా మనం కాటన్ శారీసే యూజ్ చేస్తాం. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి, మళ్ళీ కొత్త స్టాక్ అన్నది వస్తూ ఉంటుంది ఎప్పటికప్పుడు. మనకు డిజైన్ అయితే ఇలా ఉంటుంది చూడండి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి మ్యామ్. క్లాత్ అయితే చాలా నెంబర్ 1 క్వాలిటీగా ఉన్నది. మీరు బయట ఎక్కడన్నా మన వేరే ఛానల్లో కూడా చూడొచ్చు మ్యామ్. 2 కట్ శారీసే మనకి ఈ రేటు పడుతుంది, 550కి అలా ఇస్తున్నారు. ఇది సింగిల్, అసలు ఎక్కడ డ్యామేజ్ గట్రా ఏమి ఉండదు మ్యామ్. శారీ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది. శారీ చూస్తున్నారు కదా, శారీ లుక్ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది చూడండి. కలర్ కూడా కరెక్ట్గా పడుతుంది మ్యామ్, ఇదంతా కూడా కలర్ కరెక్ట్గా పడుతుంది. మీకు బోర్డర్ వచ్చి మీకు ఇలాగే ఉంటుంది చూడండి. బోర్డర్ పైన కింద కూడా ఇలాగే ఉంటుంది. ఇందులో బ్లౌజ్ చూపిస్తాను మీకు. బ్లౌజ్ అయితే చాలా చాలా బాగున్నాయి, చూసుకోవచ్చు మ్యామ్. అదిగో బ్లౌజ్ అయితే ఇలా ఉంది చూడండి, కరెక్ట్ మ్యాచింగ్ మ్యామ్ బ్లౌజ్ అయితే. ఇలా కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అయితే చేసుకోవచ్చండి. ఇది వచ్చి మలై కాటన్ మ్యామ్, మీనా కాటన్ కాదు, మలై కాటన్ ఇది. ఇంత తక్కువ ప్రైస్కి అయితే మలై కాటన్లో లేదు మ్యామ్. మీరు ఎక్కడన్నా గమనించవచ్చు, మలై కాటన్ అన్నది మీకు మీనా కాటన్ అన్నది 800 700 అయితే ఉంటుంది చూడండి. ఎందుకంటే మేము తక్కువ మార్జిన్ వేసుకొని మీకు అన్న సేల్ చేస్తున్నాం. ఇది మీకు బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది చూడండి మ్యామ్. డిజైన్ అయితే చాలా చాలా బాగుంది చూడండి. మనకి లైన్స్ వచ్చినాయి ఇలాగా. మీరు క్లాత్ చూసుకోవచ్చు మ్యామ్, నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను, చాలా దగ్గర నుంచి క్లాత్ చూసుకోవచ్చు. మీరు క్లాత్ చూడండి ఎంత స్మూత్గా ఉన్నదో క్లాత్. క్లాత్ అన్నది చాలా బాగుంది మ్యామ్. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకోవచ్చు ఇలాగా.
నెక్స్ట్ శారీ వచ్చి అన్ని డీసెంట్ కలర్స్ చూడండి మ్యామ్, చాలా నీట్గా అయితే ఉంటాయి కలర్స్ అన్నీ కూడా, చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా. నెక్స్ట్ శారీ వచ్చి ఇది చూడండి, చాలా చాలా బాగున్నాయి మ్యామ్ కలెక్షన్ వచ్చి. ప్రతి శారీ కూడా మీ ముందే ఓపెన్ చేస్తున్నాను, ఎందుకంటే మ్యామ్ కాటన్ శారీస్ కదా, గమ్మున సోల్డ్ అవుట్ అయిపోతాయి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి కావాలనుకున్న వాళ్ళు. నెమలకంఠం కలర్ చూడండి, ఇది వచ్చి నెమలకంఠం కలరు, చాలా బాగుంది చూడండి మ్యామ్. మీకు బ్లౌజ్ బోర్డర్ ఎలా వస్తుందో బ్లౌజ్ అలా వచ్చింది చూడండి. బోర్డర్ ఎలా వచ్చిందో బ్లౌజ్ అలా వచ్చింది చూడండి మ్యామ్. శారీ వచ్చి ఇలా ఉంటుంది లుక్ అయితే. ఓన్లీ 500 మ్యామ్, షిప్పింగ్ అన్నది ఎక్స్ట్రా ఉంటుంది. ఓన్లీ 500. కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అయితే చేసుకోండి మ్యామ్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రేపు మార్నింగ్కే సోల్డ్ అవుట్ అయిపోతాయి మ్యామ్ శారీస్ అన్నీ కూడా. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. మన ఫోన్ నెంబర్ వచ్చి 9573028766 మ్యామ్. శారీ అయితే ఇలా ఉంటుంది చూడండి. మీకు ఫోటో చూస్తే ఐడియా వచ్చేస్తుంది మ్యామ్ శారీ లుక్ ఎలా ఉంటుంది అన్నది. ఫోటోలో అయితే ఇలా అయితే ఉంది చూడండి. శారీ అన్నది గ్రే కలర్ మ్యామ్, చాలా బాగుంది చూడండి. మనకి కింద బోర్డర్ వచ్చి ఇలా అయితే వస్తుంది చూడండి మ్యామ్. బోర్డర్ వచ్చి ఇలా ఉంటుంది మీకు శారీ. పైన శారీ లుక్ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది చూడండి. చూస్తున్నారు కదా, పైన కింద వస్తుంది చూడండి బోర్డర్ అన్నది. గ్రే కలర్కి green colour and maroon colour అయితే వచ్చింది చూడండి మ్యామ్. ఇది వచ్చి చాలా చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. శారీస్ ఓపెన్ చేసామంటే మ్యామ్ మీకు ఫోల్డింగ్స్ అన్నది కుదరదు, నలిగిపోతుంది, శారీ లుక్ మారిపోతుంది. అందుకని చెప్పి నేను ఎక్కువ శాతం ఓపెన్ అయితే చేయను మ్యామ్. ఇలా చూపిస్తున్నాను, మీకు ఫోటో చూపిస్తున్నాను కాబట్టి దాని లుక్ ఎలా ఉంటుంది అన్నది ఐడియా ఉంటుంది మీకు. చూస్తున్నారు కదా శారీ నేను చాలా దగ్గరగా అయితే చూపిస్తున్నాను మ్యామ్. మీకు కలర్ అన్నది చాలా క్లియర్గా పడుతుంది శారీ లుక్ అన్నది. దీని బ్లౌజ్ చూడండి మ్యామ్, బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చింది చూడండి. చాలా బాగా మ్యాచింగ్ అయితే అవుతున్నాయండి బ్లౌజెస్ అయితే, కరెక్ట్ మ్యాచింగ్ అయితే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి మ్యామ్. శారీ అంతా కూడా లుక్ అయితే ఇలా అయితే ఉంటుంది చూడండి. డ్రెస్సులు అయితే 3XL వేసాను మ్యామ్. మొత్తం కూడా 3 సెట్స్ కూడా 3XL అన్నదే వేసాను. ఎందుకంటే 3XL మొన్న వేసాను, సరిపోలేదు అడిగిన వాళ్ళందరికీ కూడా. ఈ శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది చూడండి మ్యామ్. లైక్ చేయండి మ్యామ్, వీడియో చూస్తున్నారు ఒక్క లైక్ చేయండి. మీకు శారీ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది చూడండి. శారీ అయితే ఇలా అయితే ఉందో చూడండి. పర్పల్ కలర్ అండి. పర్పల్ అంటే డార్క్ ముదురు పర్పల్ చూడండి. ఇది వచ్చి మీకు వీడియోలో కరెక్ట్గానే పడుతుంది. మీకు బోర్డర్ వచ్చి ఇలా ఉంటుంది. ఇందులో బ్లౌజ్ అయితే చూపిస్తాను చూడండి. కరెక్ట్ మ్యాచింగ్ చూడండి మ్యామ్, బోర్డర్కి వచ్చి కరెక్ట్ మ్యాచింగ్ అయితే ఉంది. చాలా చాలా బాగుంది మ్యామ్ శారీ కలెక్షన్ అయితే. అంటే మీకు బోర్డర్ ఏదైతే వస్తుందో బ్లౌజ్ కూడా అదే వస్తుందండి, గమనించవచ్చు. చాలా బాగుంది మ్యామ్ కలెక్షన్ అయితే. ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు. ఇదైతే కలర్ చాలా చాలా బాగుంది మ్యామ్. కలర్ అయితే చాలా బాగుంది. ఓన్లీ 500 మ్యామ్. ఈ శారీస్ అన్నీ కూడా 500, షిప్పింగ్ అన్నది ఎక్స్ట్రా ఉంటుంది. శారీ లుక్ చూసారా, చాలా చాలా బాగుంది. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను ఇది. మలై కాటన్ అన్నది ఎక్కడైనా సరే ప్రైస్ ఎక్కువ ఉంటుంది మ్యామ్, ఇది ఒకటి గమనించవచ్చు మీరు. క్వాలిటీ కూడా చెక్ చేసుకోండి మ్యామ్, క్వాలిటీ అన్నది చాలా బాగుంటుంది. అసలు క్వాలిటీ చూసుకోవచ్చు మీరు, ఎక్కడ బిరుసు అన్నది ఉండదు.
కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇందులో బ్లౌజ్ అయితే చూస్తాను, గ్రీన్ కలర్ అయితే వచ్చేసింది. శారీ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది చూడండి. వచ్చేదంతా సమ్మర్ కాబట్టి చాలా బాగా యూజ్ అవుతాయి మ్యామ్ కాటన్ శారీస్. ఇలా అయితే వచ్చింది చూడండి బ్లౌజ్. ఇక్కడ గ్రీన్ అయితే వచ్చింది చూసారా, బార్డర్ కూడా గ్రీన్ వచ్చింది. దానికోసం అయితే మనకు బ్లౌజ్ అయితే ఇలా అయితే ఇచ్చేసారు చూడండి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి. కలర్ అయితే గోల్డ్ కలర్ మ్యామ్, చాలా చాలా బాగుంది కలర్ అయితే. కలర్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. గ్రీన్ వచ్చింది కదా మ్యామ్, చాలా కలర్ఫుల్గా అయితే ఉంది. కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అయితే చేసుకోండి మ్యామ్. మంచి కలెక్షన్ అయితే ఉంది మ్యామ్. వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకండి. గోల్డ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చింది చూడండి. నెక్స్ట్ అయితే ఇంకా 2 శారీసే ఉన్నాయి మ్యామ్ కాటన్ శారీస్లో. అంటే ఇంకా స్టాక్ అయితే వచ్చింది, అది మలై కాటన్ కాదు, నార్మల్ కాటన్ అయితే వచ్చినాయి మ్యామ్. నార్మల్ కాటన్ అయితే ఇంకా చూపించట్లేదు నేను. నార్మల్ కాటన్ అయితే చాలా వచ్చినాయి మ్యామ్. చాలా బాగుంది చూడండి శారీ వచ్చింది. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ అయితే చేసుకోండి మ్యామ్. శారీ అయితే ఇలా ఉంటుంది చూడండి, చాలా బాగుంది మ్యామ్ కలెక్షన్ అయితే. బ్లౌజెస్ కూడా చాలా బాగా ఇచ్చాడు, బ్లౌజెస్ కరెక్ట్ మ్యాచింగ్లో. బ్లౌజ్ చూస్తున్నారు కదా, చాలా బాగుంది మ్యామ్ కలెక్షన్ అయితే. ఇంకొక శారీ ఉంది ఇందులో వచ్చి కాటన్ శారీస్లో. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి మ్యామ్. కలర్స్ అన్నీ కూడా కరెక్ట్గా పడుతున్నాయండి, కలర్స్ అన్నీ కూడా. ఓన్లీ 500 మ్యామ్, షిప్పింగ్ అన్నది ఎక్స్ట్రా పడుతుంది. ఈ శారీ కూడా చాలా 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 బాగుంది, చాలా బాగుంది మ్యామ్ శారీ వచ్చి.
వీలవుతే 7కి ఒక లైవ్ అన్నది చేస్తాను మ్యామ్. 7 కాదు 7:30కి అలాగా డ్రెస్సెస్ వస్తాయి ఇప్పుడు. ఒకవేళ టైం సెట్ అవుతే కనుక ఒక లైవ్ అన్నది చేస్తాను. ఎందుకంటే మార్నింగ్ కల్లా అవి సోల్డ్ అవుట్ అయిపోతాయి మ్యామ్. ఎవరైనా కావాలనుకున్నా కూడా ఫాస్ట్గా స్క్రీన్ షాట్ చేసుకుందరు. ఒక లైవ్ అయితే చేస్తాను. అది చాలా బాగుంది చూడండి మ్యామ్. మనకి ఇలా అయితే చిన్న చూసారు కలంకారీ డిజైన్ అయితే వచ్చేస్తుంది మనకి ఇలాగా. చాలా చాలా బాగుంది మ్యామ్ శారీ అయితే, చాలా సూపర్గా అయితే ఉంది. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది చూడండి, చాలా బాగుంది మ్యామ్. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. శారీ అంతా కూడా ఇలా కలంకారీ డిజైన్ అయితే వచ్చేసింది చూడండి మ్యామ్. నెక్స్ట్ మనకి కొత్త స్టాక్ అయితే వచ్చింది అంటున్నాను కదా మ్యామ్. నేను మీకు ఏంటంటే నేను రేపటి వీడియోలో అయితే చూపిస్తాను. ఇవి శాంపుల్కి చూపిస్తున్నాను మ్యామ్, మీకు కలెక్షన్ ఏది అన్నది వచ్చింది అంటానికి చూపిస్తున్నాను చూడండి మ్యామ్. సాఫ్ట్ సిల్క్లో మనకి డిజిటల్ ప్రింట్ అయితే వచ్చింది చూడండి మ్యామ్. ఇందులో అయితే కొత్త స్టాక్ అయితే ఇప్పుడు అయితే వచ్చింది చూడండి మ్యామ్. రేపటి వీడియోలో అయితే చూపిస్తాను నేను ఇవన్నీ కూడా. మీకు శాంపుల్కి ఒక్కొక్క శారీ చూపిస్తున్నాను అంతే. కావాలనుకున్న వాళ్ళు లైవ్కి అయితే జాయిన్ అవుతారు కదా. ఇవైతే ఫ్యాన్సీ అండి, చాలా చాలా బాగున్నాయి మ్యామ్. ఫ్యాన్సీ శారీస్ చాలా లుక్గా అయితే ఉన్నాయి చూడండి. మీకు ఒక్కొక్కటి శాంపుల్కి అయితే నేను చూపిస్తున్నాను. ఈ స్టాక్ అంతా ఇప్పుడు కొత్తగా వచ్చింది, ఇప్పుడు ఈ రోజే వచ్చింది స్టాకు, చూస్తున్నారు కదా. చాలా బాగున్నాయి మ్యామ్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. మనకు వామ్ సిల్క్ శారీస్ అని చెప్పి మనకి ట్రెండింగ్లో కూడా ఉన్నాయి మ్యామ్. ఇవి చాలా చాలా డీసెంట్గా అయితే ఉంటాయి చూడొచ్చండి శారీస్. అంటే మీకు శాంపుల్కి అయితే నేను చూపిస్తున్నా, రేపటి వీడియోలో అయితే చూపిస్తానండి. ఇవి వచ్చి చూస్తున్నారు కదా, వామ్ సిల్క్ శారీస్ మ్యామ్. ఇవి వచ్చి ఫ్యాన్సీగా చాలా బాగుంటాయి మ్యామ్. ఇది వచ్చి చాలా డీసెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇందులో అన్ని లైట్ షేడ్స్ అయితే ఉన్నాయి చూడండి మ్యామ్. మనకు పళ్ళుకి వచ్చి ఇలా వస్తాయి.
చాలా బాగున్నాయి. కావాలనుకున్న వాళ్ళు లైవ్కి అయితే జాయిన్ అవ్వచ్చు మ్యామ్. నేను కొత్త స్టాక్ ఏదైతే వచ్చిందో మీకు శాంపుల్కి ఒక్కో శారీ అన్నది చూపిస్తున్నాను. ఇవి కూడా కొత్త స్టాక్ అన్నది తీసుకొచ్చాను చూడండి మ్యామ్. ఇవి కూడా రీజనబుల్ ప్రైస్కే ఉన్నాయి. కొత్త స్టాక్ ఏదైతే ఉందో మీకు చూపిస్తున్నాను శాంపుల్కి, రేపటి వీడియోలో అయితే చూపిస్తాను మ్యామ్. ఇది కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చింది చూడండి మ్యామ్. క్యాట్లాగ్ డిజైన్స్ అండి, ఇవన్నీ కూడా క్యాట్లాగ్ డిజైన్స్. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఉంటున్నాయి మ్యామ్. చాలా స్మూత్గా అయితే చాలా స్మూత్గా ఉందండి క్లాత్ వచ్చేది. నేను రేపటి లైవ్లో అయితే చూపిస్తాను మీకు. అంటే శాంపుల్కి ఏం చూపిస్తాను అన్నది మీకు శాంపుల్కి అయితే చూపిస్తున్నాను నేను. ఇవన్నీ కూడా రేపు అయితే వీడియోలో పెడతాను మ్యామ్. అంటే నాకు కొంచెం కస్టమర్స్ వెయిటింగ్లో ఉన్నారు బయట. Okay ma'am, thank you so much ma'am live join అయిన వాళ్ళకి.